నమస్తే, welcome to quick news.
అనకాపల్లి జిల్లా కె.కోటపాడు మండలం కింతాడ గ్రామంలో కొలువు తీరిన భక్తుల కొంగు బంగారం, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ గురువారం ఘనంగా జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారి పంచాయతీ పరిధిలో 12 గ్రామాల భక్తులతో పాటు జిల్లా నలుమూలల నుండి పండగకు వచ్చిన అతిథులు, బంధువులు, భక్తజనం దర్శించుకున్నారు. పండగతో పంచాయతీ గ్రామాల్లో సందడి నెలకొంది. పండగకు వచ్చిన వారితో ఇళ్లు కలకల్లాడాయి. శ్రీ మరిడిమాంబ అమ్మవారిని దర్శించుకున్న వారిలో మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర వెలమ కార్పొరేషన్ చైర్మన్ పీవీజీ కుమార్, డైరెక్టర్లు ఈర్లి శ్రీరామూర్తి, రొంగలి మహేష్, కె.కోటపాడు, చీడికాడ మండలాల జడ్పీటీసీ మాజీ సభ్యులు కసిరెడ్డి అప్పలనాయుడు, పోలుపర్తి సత్యవతి, టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నూరు సూర్యనారాయణ, నాయకులు జూరెడ్డి రాము, పూడి నారాయణమూర్తి, వాకాడ చిన్న, కింతాడ టీడీపీ కార్యదర్శి బండారు ప్రణీత్ పాత్రుడు తదితరులు ఉన్నారు.